రెండవ తరగతి ఎనిమిదవ పాఠం తానే తందాన. దీంట్లో ఏమున్నాయి? ఏమున్నాయి? ఏం అక్షరాలు నేర్చుకుంటాం? దా అక్షరం, అంతేనా?
దా. ఎస్ సార్.
తర్వాత ఇంకోటి ఏంటిది? పావొత్తు.
పావొత్తు పావొత్తు దావొత్తు సార్.
పావొత్తు, దావొత్తు కదా. ఇవి చూడండి, ఇటు ఫస్ట్దేమో పావొత్తు, రెండవదేమో దావొత్తు.
పావొత్తు దావొత్తు
ఈ రెండు అక్షరాలు ఒత్తులను నేర్చుకుంటాం మనం, ఓకేనా?
నేర్చుకో సార్.
ఈ రెండు ఒత్తులను నేర్చుకుంటాం మనం.
Yes sir.
Right. ఇక్కడ ఈ ఈ బొమ్మలో ఎవరు కనిపిస్తారు? ఎక్కడ ఇది తెలుసా మీకు?
సార్.
ఎక్కడ ఇది బొమ్మలో ఎవరు కనిపిస్తారు? వాళ్ళు ఎవరు అట్లా కనిపించేటోళ్ళు ఎవరు? వాళ్ళని ఏమంటాం మనం? వాళ్ళు ఎక్కడ ఉంటారు చెప్పండి? మనల్ని ఎప్పుడైనా చూసినా మీరు ఇట్లా ఎక్కడ చూసిర్రు?
Yes sir. నేను తిరుపతిలో చూసిన సార్. మా అమ్మ ఇంటికి పోతుంది.
అయితే ఇది ఒక తండా.
తండా.
తండాలో గిరిజన మహిళలు వాళ్ళ వేషధారణ అట్లే ఉంటుంది.
సార్ సార్ డాడీ తండాలో రోజు చేస్తా సార్.
చేతి నిండా గాజులు ఇట్లా నెత్తి మీద ఇట్లా కట్టుకొని వాళ్ళు గిరిజనుల యొక్క సాంప్రదాయమైనటువంటి వస్త్రధారణ అది ఉంటుంది కదా.
సార్. Sir.
Lambadi తండాలు ఉంటాయి కదా, ఆ తండల్లో ఆ మహిళలు అవి ఆ విధంగా చేతి నిండా గాజులు వేసుకొని మంచిగా తయారయ్యి వాళ్ళ యొక్క వస్త్రధారణ అనమాట, వాళ్ళ యొక్క సాంప్రదాయ వస్త్రధారణ ఆ విధంగా చేసుకుంటారు అనమాట.
Yes sir. Sir.
అది ఒక తండా.
తండ.
తండాలో ఉన్నటువంటి ఒకటో రెండు ఇండ్లు, అది వాళ్ళు ఉన్నటువంటి మహిళలు అక్కడ ఉన్నారు. ఆ మహిళలకి మన ఒక కోడలు ఏంది సోది చెప్తానికి పోతుంది, వాళ్ళ అత్తకు చెప్తుంది నేను పోతా అని.
సార్.
ఏమని నేను సోది చెప్తానికి పోతున్నా చెప్తూ పోతున్నాను వాళ్ళ అత్తకు చెప్తే సరేరా పోయిరా పోమ్మా అని చెప్తుంది.
సో చేద్దాని అత్తే. Yes sir.
అదే ఈ పాఠం, ఓకేనా?
Yes sir.
వినండి మీరు, నేను చదువుతుంటా, ఓకేనా? తాన తందన తానే తానే తందాన రాజనందాన, తాన తందన తానే తాన తందాన రాజనందాన, లంబాడి తండల్ల ఎరుక చెప్పుతా సోది చెప్పుతా, లంబాడి తండల్ల ఎరుక చెప్పుతా సోది చెప్పుతా, పోయిరా కోడల పోయిరావమ్మ చెప్పిరావమ్మ, పోయిరా కోడల పోయిరావమ్మ చెప్పిరావమ్మ, అన్ని సొమ్ములు పెట్టి అద్దంలో చూసే ముద్దుల కోడలు, అన్ని సొమ్ములు పెట్టి అద్దంలో చూసే ముద్దుల కోడలు, అద్దంలో తన నీడ దిద్దినట్టుండే అద్దినట్టుండే, అద్దంలో తన నీడ దిద్దినట్టుండే అద్దినట్టుండే, తాన తందన తానే తానే తందాన రాజనందాన, తాన తందన తానే తానే తందాన రాజనందాన, లంబాడి తండల్లా ఎరుక చెప్పుతా సోది చెప్పుతా, పోయిరా కోడలా పోయిరావమ్మ చెప్పిరావమ్మ, అన్ని సొమ్ములు పెట్టి అద్దంలో చూసే ముద్దుల కోడలు, అద్దంలో తన నీడ దిద్దినట్టుండే అద్దినట్టుండే, తాన తందన తానే తానే తందాన రాజనందాన, ఎట్లుంది పాట? మంచిగా వినాలి, నేర్చుకోవాలి, ఓకేనా?
మంచిగా సార్.
ఇది తాన తందన తానే తానే తందాన అనేది గేయం, రాజానందన్, ఓకేనా?
రాజమ్మ.